మనం ఆంధ్రాని వదిలి వేరే రాష్ట్రానికి వెళ్తున్నప్పుడు అక్కడ తెలుగువారు కనబడి తెలుగులో మాట్లాడితే ఎలా ఉంటుంది? ఒళ్ళు పులకరించిపోతుంది కదా. మన తెలుగు పాటకి ప్రపంచం మొత్తం కాలు కదుపుతూ డాన్స్ చేస్తుంటే ఎంతో అద్భుతంగా ఉంటుంది కదా. మరి మన భారతదేశానికి చెందిన వివిధ రకాలైన సంస్కృతులు విదేశాల్లో కనిపిస్తూ ఉంటే, వాటిని వాళ్ళు అనుసరిస్తూ ఉంటే ఎలా ఉంటుంది? ఆ ఫీలింగ్ వేరే లెవెల్లో ఉంటుంది అని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ప్రపంచానికే పెద్దన్నగా పిలువబడే అమెరికా అధ్యక్షుడి నివాసం white house లో భారతీయులకు అత్యంత ఇష్టమైన గీతం ఆలపించబడి, భారతీయులకు ఇష్టమైన చిరుతిండి అక్కడ విందులో భాగమైతే భారతీయుడి గుండె ఉప్పొంగిపోతుంది అని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు అనుకుంటా. ఇప్పుడు నేను ప్రస్తావిస్తున్న సంఘటన అమెరికా white house లో చోటు చేసుకుంది. భారతీయుడు ప్రపంచ వ్యాప్తంగా ఏ దేశానికి వెళ్ళినా మనస్ఫూర్తిగా పాడుకునే పాట సారే జహాసే హచ్చా హిందూ సీతా హమారా. పుట్టిన పురిటిగడ్డ గొప్పతనాన్ని నెమరు వేసుకుంటూ భారతీయులు పాడుకునే అద్భుతమైన పాట ఇది. ఈ పాటను అమెరికాలోని white house లో ఆలపించారు. ఆసియా అమెరికన్లు స్థానికంగా ఉండే హవాయియన్ పసిఫిక్ ఐలాండర్పై అమెరికా అధ్యక్షుడు సలహా సంఘం ఏర్పాటు 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయా కమ్యూనిటీలు అందిస్తున్న సహకారానికి గుర్తింపుగా white house ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రత్యేకంగా మ్యూజికల్ కన్వర్ట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారతదేశానికి చెందిన sare jahan se acha గీతాన్ని మ్యూజికల్ టీం ఆలపించింది. దాంతో అక్కడున్న ప్రతి భారతీయుడి గుండె ఉప్పొంగిపోయింది. వారు కూడా ఆ పాటలో తమ గళాన్ని తెలిపారు. ఈ మ్యూజికల్ టీంలో US general surgeon doctor Vivek Murthy ఉత్సాహంగా పాల్గొని డ్రమ్స్ కూడా వాయించారు. అంతేకాకుండా అనంతరం విందు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ విందులో ఒక భారతీయ స్ట్రీట్ ఫుడ్ అందరినీ ఆకర్షించింది. అదే భారతదేశ యావత్తు ఎంతో ఇష్టంగా రోడ్డు పక్కన తినే పానీపూరి. ఈ పానీపూరిని కూడా ఫుడ్ మెన్యూలో చేర్చారు. అమెరికన్లు ఇండియన్ స్ట్రీట్ ఫుడ్ పానీపూరిని రుచి చూశారు, లొట్టలు వేసుకుంటూ తినేశారు. white house లో నిర్వహించిన కార్యక్రమంలో మన దేశానికి చెందిన గీతాన్ని, భారతదేశానికి చెందిన ఫేమస్ స్ట్రీట్ ఫుడ్ ని చేర్చడం భారతీయులందరినీ ఎంతగానో ఆనందపరిచింది.